హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome to ఎంత అందమైన జీవితం. నేను ఇవాళ వీడియోలో మీకు మా ఇంట్లో నేను మా గార్డెన్లో ఉండే మొక్కలకి రెడీ చేసే ఒక ఫర్టిలైజర్ గురించి మీకు చెప్పబోతున్నానండి. మనం ఏదైనా చేస్తే పిల్లలు మనల్ని చూసి కూడా వాటిని చేస్తూ ఉంటారన్నమాట. మనం మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు. మనం ఏది చేస్తే అది పిల్లలు చేస్తూ ఉంటారు. అలాగే పిల్లలకి మనం మంచి అలవాట్లు అనేది నేర్పించడం మన పేరెంట్స్గా మన బాధ్యత కదండి. అలాగే నాతో పాటు నేను ఏదైనా చేస్తూ ఉంటే మా అబ్బాయి కూడా వచ్చి చేస్తూ ఉంటాడనమాట. అందుకే స్టార్టింగ్లో వాడి వీడియోనే పెట్టాలట. వీడియోస్ని నేను ఎడిట్ చేసేటప్పుడు వచ్చి నన్ను చూశాడు, నేను కనిపించట్లేదు కదా, నా వీడియో నా ఫొటోస్ లేదు కదా అని చెప్పి అడిగాడు అనమాట. అందుకే స్టార్టింగ్లో మా అబ్బాయి ఫొటోస్ అవి కూడా పెట్టానండి. నేను మీకు ఫర్టిలైజర్ గురించి చెప్తానని చెప్పాను కదండి. ఇక్కడ మొక్కల్ని మీరు చూస్తూ ఉండొచ్చు. నేను పెట్టే వీడియోస్లో నా గార్డెన్లో ఉండే మొక్కల్ని అంతా కూడా మీరు చూస్తూ ఉండొచ్చు. బాగా పచ్చగా ఎంత హెల్తీగా కూడా ఉంటాయి కదా. అలాగే మొక్కల్ని మీరు కూడా పెంచుకోవాలని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని చివరిదాకా చూడండి. మొక్కలు అనేవి మనం ఎంతగా కేర్ చేస్తే అవి బాగా బలంగా పచ్చగా పెరుగుతాయి అన్నమాట. మనం కొద్దిగా వాటికి టైంని కేటాయించాలి. అలాగే మనం కిచెన్లో యూజ్ చేసి పడేస్తాం కదండి నిమ్మకాయ డిప్పలు, అలాగే లేకపోతే కుళ్ళిపోయిన నిమ్మకాయల్ని మనం పడేస్తూ ఉంటాం కదా. అలా ఆ నిమ్మకాయల్ని పడేయకుండా మీరు గనక ఫర్టిలైజర్ కింద యూజ్ చేశారంటే మీకు చెట్ల నిండా పువ్వులు, అలాగే చెట్టు బలంగా పెరగడం అనేది జరుగుతుంది. నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఈ చెట్టు చాలా పాతదండి, ఒక 2-3 ఇయర్స్ ఓల్డ్ చెట్టు అన్నమాట. ఇది నేను చాలా రోజుల నుంచి పెంచుకుంటున్నాను. ఇది అప్పుడప్పుడు నేను ఎత్తుగా పెరిగిపోతుంది అనేటప్పటికి కట్ చేసేస్తాను అనమాట. కట్ చేసి మళ్ళా దాన్ని గుబురుగా పెంచుతూ ఉంటాను అనమాట. సో అలా కట్ చేసినప్పటికీ కూడా ఇది ఇంత బాగా వచ్చిందనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, చెట్టు నిండా పువ్వులు ఉన్నాయి. సో ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను, కట్ చేసేసాను అనమాట. కట్ చేసినప్పటికీ బాగా వచ్చింది. సో ఇవి చెట్లన్నీ బాగా పెంచుకోవడానికి నేను తరచుగా అప్పుడప్పుడు యూజ్ చేసే కొన్ని ఫర్టిలైజర్ అండి. అందులో ఒకటి బాగా మనకి యూస్ అయ్యే ఒక ఫర్టిలైజర్ గురించి నేను ఇవాళ మీకు చూపించబోతున్నాను. ఈ ఫర్టిలైజర్ని మీరు పూల మొక్కలకైనా వాడుకోవచ్చు. స్పెషల్గా చామంతి మొక్కలకి, గులాబీ మొక్కలకి కూడా మీరు వాడుకోవచ్చు అనమాట. అలాగే మందార పువ్వు మొక్కలకి, చామంతి మొక్కలకి పురుగులు అనేవి బాగా ఎక్కువగా పడుతూ ఉంటాయి. చామంతి మొక్క కొద్దిగా బాగా వస్తుందనేసరికి ఈ బ్లాక్ కలర్ పురుగులు కానివ్వండి, సీడ పురుగులు కానివ్వండి, అటువంటివన్నీ బాగా పడుతూ ఉంటాయి. సో అలాంటి వాటికి ఇది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్పవచ్చు. సో ఇక్కడ చూస్తున్నారు మా గార్డెన్లో ఉండే గులాబీ మొక్క అండి. ఇది మొత్తం కట్ చేసేసాను. మీకు లాస్ట్ ఒక వీడియో పోస్ట్ చేసినప్పటికీ బాగా కట్ చేసేసాను అనమాట నేను.
ఇప్పుడు మొత్తానికి కొత్తగా చిగురు వస్తుందన్నమాట. ఇకపోతే చామంతి చెట్టు కూడా మీకు చూపించేస్తున్నాను. ఇక్కడేమో మల్లి చెట్టు, ఇది ఇంకా పువ్వులు అయితే లేవు, రావట్లేదు. చెట్టు మాత్రం బాగా వచ్చింది పచ్చగా. చామంతి చెట్టు అనేది నేను కట్ చేశాను. లాస్ట్ వీకే నేను ఒక వీడియోని మీతో షేర్ చేశాను కదండి, అప్పుడు కట్ చేశాను కదా. చూడండి ఆల్రెడీ ఎంత బాగా వచ్చేసిందో, పువ్వు కూడా వస్తున్నాయి ఆల్రెడీ. ఒక్కొక్కటి చిన్న చిన్న మొగ్గలు ఉన్నాయి. అప్పటికి నేను కట్ చేసేటప్పటికి చిన్న చిన్న మొగ్గలు ఉన్నాయి, వాటిని నేను కట్ చేయలేదన్నమాట, వదిలేసాను. తర్వాత నేను ఇక్కడ వదిలిన మొక్కలన్నీ ఇలా వచ్చినాయి అన్నమాట. చెట్టు పైన ఇక్కడ తెల్ల తెల్లగా ఉన్నది ఏంటని చూస్తున్నారా? నేను పిండి రుబ్బుకుంటాం కదా మనం, దోశ పిండి అది రుబ్బుకుంటాం కదా, రుబ్బుకున్నప్పుడు జార్ కడిగేసి ఆ పాత్రలు కడిగిన నీళ్ళైనా సరే నేను పారేయనండి, మొక్కలకు పోస్తానన్నమాట. మొక్కలకు పోస్తే మొక్కలు అనేవి బాగా వస్తాయి కదా. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది కట్ చేసి వారమే అవుతుంది, కానీ హెల్తీగా ఆల్రెడీ ఆకులు అనేవి ఎంత పచ్చగా వచ్చేస్తున్నాయి ఆల్రెడీ చామంతి మొక్కల నిండా. వీటికి పురుగు అనేది ఎక్కడనే మీకు కనిపిస్తుందా? మీరు చూడొచ్చు, ఇక్కడ ఒక్క పురుగు కూడా పట్టకుండా చూసుకుంటానండి. ఈ ఫర్టిలైజర్ మీకు అంత హెల్తీగా అంత బాగా పనిచేస్తుంది అన్నమాట. సో నేను ఆల్రెడీ చాలా ఫర్టిలైజర్స్ గురించి మీకు చెప్పాను. ఆ వీడియోస్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను. లాస్ట్ టైం నేను ఈ చామంతి మొక్కని కట్ చేయడానికి ముందు పెట్టిన వీడియో, కట్ చేసేటప్పుడు పెట్టిన వీడియోని కూడా మీకు నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తానండి. మీరు కావాలనుకునే వాళ్ళు చెక్ చేసుకోవచ్చు. అలాగే మీకు ఇంకా ఎటువంటివైనా గార్డెన్ టిప్స్ కానివ్వండి, వేరే ఏదైనా వీడియో కావాలనుకునే వాళ్ళు నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి, రిలేటివ్స్కి అలాగే వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో మరొకరికి యూజ్ అవుతుందని అనుకుంటే తప్పకుండా వీడియోని షేర్ చేయండి. సో ఇక్కడ చూపిస్తున్నాను కదండి నిమ్మకాయ డిప్పలు. నిమ్మకాయ కుళ్ళిపోయిన నిమ్మకాయలైనా సరే, అలాగే నిమ్మకాయ పిండి పారేసిన డిప్పలైనా సరే మనం పులిహోర కలుపుకుంటాము. అలాగే మనకి ఇంట్లో దేనికైనా సరే నిమ్మకాయని వాడుకుంటాం, లెమన్ జ్యూస్ కానీ దేనికైనా సరే నిమ్మకాయని వాడుతూ ఉంటాం. అలాగే పొద్దున్న కొందరికి నిమ్మకాయ నీళ్లు తాగే అలవాటు కూడా ఉంటుంది. అలాంటి వాళ్ళకి రోజుకు ఒక నిమ్మకాయ అయినా యూజ్ అవుతుంది. సో అలాంటి వాళ్ళు నిమ్మకాయ డిప్పల్ని పరేయకుండా ఒక గ్లాస్ జార్లో వేసి వాటిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. ఒక 10 నుంచి 15 డిప్పలు అయ్యేంత వరకు వాటిని స్టోర్ చేసుకోండి. వాటిని స్టోర్ చేసుకున్న తర్వాత మీకు ఒక 10 నుంచి 15 డిప్పలు అయిన తర్వాత అంతకన్నా ఎక్కువగా కూడా తీసుకోవచ్చు. నేను మినిమంగా చెప్తున్నాను మీకు. మీరు ఎక్కువగా ఒకవేళ దొరికితే మీకు ఎక్కువగా కూడా మీరు తీసుకోవచ్చు అన్నమాట. వాటన్నిటిని ఇలా నీళ్ళలో వేసి మీరు ఆ నీటిని ఒక 2-3 రోజుల దాకా బయట పెట్టవచ్చు. మ్యాక్సిమం వారం దాకా కూడా మీరు పెట్టుకోవచ్చు అన్నమాట. అలా పెట్టిన నిమ్మకాయ డిప్పతో సహా నీళ్లతో సహా వాటిని ఒకసారి నీళ్లతో సహా వీటిని ఒకసారి కలుపుకోండి. మొత్తం ఒక స్పూన్ కానీ కర్ర కానీ లేకపోతే చేత్తో కానీ కలపాలి ఒకసారి.
అలా మీరు కలుపుకున్న తర్వాత వీటిని వడగట్టుకోవాలనుకుంటే మీరు వడగట్టుకోవచ్చు. స్ప్రే చేసుకుంటానంటే మీరు వడగట్టుకొని చేసుకోవచ్చు. లేకపోతే మీరు అలాగే డైరెక్ట్గా నేను చెట్లకే వేస్తాననుకుంటే వడగట్టాల్సిన పని లేదనమాట. సో ఈ నీళ్ళని మీరు చెట్లకి ఎందుకు ఇవ్వాలంటే ఏదైనా పురుగులు ఉన్నప్పటికీ, లేకపోతే బ్లాక్ కలర్ చిన్న చిన్న యాంట్స్ అవి కూడా ఉంటాయి కదా, అలాంటివి ఏమీ లేకుండా మీరు వీటిని చెట్లకి వేసుకోవచ్చు అనమాట. అంటే అవేమీ లేకుండా ఉంటుందన్నమాట. ఈ స్ప్రే చేస్తే మీకు చెట్లు అనేవి బాగా పచ్చగా, ఏ పురుగు పట్టకుండా చెట్టు అనేది బాగా హెల్తీగా పెరుగుతుంది అనమాట. అలాగే చెట్లకి మనకి పాట్లో కనుక మనం చెట్లు పెంచుకున్నామంటే వేర్లకి, చెట్లు వేర్లు ఉంటాయి కదా, వాటికి తెల్ల తెల్ల ఫంగస్ అనేది వస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు ఏదైనా చెట్టు పాడైపోయిందని తీస్తూ ఉంటాం కదా, అలా చెట్టు తీసేటప్పటికి చాలా ఒక్కొక్క చెట్టుకి ఒక తెల్ల ఫంగస్ లాంటిది ఉంటుంది అనమాట. వీటిని ఈ ఫర్టిలైజర్ని మీరు చెట్టు మొదట్లో పోయడం వల్ల, అంటే వేరుకి ఇవ్వడం వల్ల ఆ ఫంగస్ అనేది కూడా మీకు రాకుండా ఉంటుందన్నమాట. అలాగే వీటిని మీరు స్ప్రే చేయటం వల్ల ఆకుల పైన ఏదన్నా ఉన్నా కూడా, ఏదైనా చిన్న చిన్న పురుగులు అటువంటివి ఉన్నా కూడా అవి కూడా తొలగిపోతాయి అన్నమాట. అలాగే కాకుండా చెట్టు బాగా బలంగా పెరగటానికి, అలాగే చెట్టుకి వచ్చే పువ్వులు కానీ కాయలు కానీ పూయడానికి చాలా హెల్ప్ అవుతుంది ఈ ఫర్టిలైజర్. వీటిని 1 లీటర్ నీళ్ళలో వేసి మీరు ముందుగా నానబెట్టుకోండి. ఒక 3 to 4 days దాకా మీరు ఉంచుకోవచ్చు. మ్యాక్సిమం వారం దాకా బయట ఎండలో ఉంచుకోండి. ఉంచుకున్న తర్వాత దీన్ని మీరు ఇంకొక లీటర్ నీళ్లతో వేసి స్ప్రే చేయాలనుకుంటే లీటర్కి లీటర్ నీళ్లు వేసుకుని స్ప్రే చేసుకోండి. అలాగే మీరు ఒకవేళ ఫర్టిలైజర్ అంటే మనం డైరెక్ట్గా చెట్లకి ఇస్తాను అనుకుంటే కనుక లీటర్ ఫర్టిలైజర్కి మీరు 2 లీటర్ల దాకా నీళ్ళు యాడ్ చేసుకొని ఇవ్వచ్చు అనమాట. మీరు వారానికి ఒకసారి ఇలా చేసుకున్నా కూడా సరే చెట్లు అనేవి బాగా హెల్తీగా పెరుగుతాయి అన్నమాట. నేను ఆల్రెడీ మీకు ఇందాకే చెప్పినట్టు నేను ఇందులో కుళ్ళిపోయినవి కూడా 2 నిమ్మకాయలు ఉన్నాయి కాబట్టి వాటిని నిమ్మ పండ్లు 2 వేశాను. అవన్నీ తీసేసి నేను నీళ్ళు అనేవి జస్ట్ లైట్గా తీసే తోలన్నీ పక్కన పడేసానండి, డస్ట్బిన్లో వేసుకున్నాను. అందులోకి నేను స్ప్రే చేయడానికి లీటర్కి లీటర్ దాకా నీళ్లు తీసుకున్నాను. ఒక స్ప్రే బాటిల్ ఉంది నా దగ్గర, అందులోకి వేసుకుంటాను. నేను పెద్దగా వడిగట్టట్లేదు, ఎందుకంటే పైన ఉన్న డిప్పలన్నీ తీసేసాను కాబట్టి వడికట్టట్లేదు అనమాట. మీరు ఒకవేళ వడికట్టి వేసుకోవాలనుకుంటే ముందుగానే ఒక జగ్గులో దేనికన్నా వేసుకొని వడికట్టుకొని ఇందులోకి వేసుకోండి. నేను ఇప్పుడు చెట్ల అన్నిటిపైన కూడా మీకు స్ప్రే చేసేస్తాను. ఈ స్ప్రే బాటిల్ యూజ్ చేయలేదు నేను, చాలా రోజులు అయిపోయింది, అందుకే అది స్ప్రే అనేది అవ్వట్లేదు సరిగ్గా. చూద్దాం హోల్ ఏమన్నా మూసుకుపోయినాయి ఏమో తెలీదు. ఒక 2-3 సార్లు కనుక స్ప్రే చేస్తే బాగానే వస్తుంది. వచ్చేస్తుంది కదా, స్ప్రే అంతా బాగానే వస్తుంది. సో ఇప్పుడు వీటిని ఇలా పూల మొక్కల పైన అంతా కూడా మీరు స్ప్రే చేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ ముందుగా చామంతి చెట్లకి స్ప్రే చేస్తున్నాను.
సో ఈ ఫర్టిలైజర్ అనేది మీకు చాలా బాగా పూల మొక్కలకి స్పెషల్గా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది మీరు ఏది పెస్టిసైడ్స్ అవి ఇవ్వకుండా ఇలాంటిది మీరు ఇవ్వచ్చు అనమాట చెట్లకి బాగా. మా గార్డెన్లో ఉండేవే కొద్ది మొక్కలు కాబట్టి నేను బాగా హెల్తీగానే చూసుకుంటానండి మొక్కలకి. నేను రోజుకి ఎలా ఉన్నా సరే, ఎలా అయినా సరే రోజుకి ఒక 20 to 30 minutes దాకా అంటే నేను చెట్లకి బాగా టైంని స్పెండ్ చేస్తానన్నమాట వాటితో పాటు. పొద్దున్నే లేవగానే నేను ఫస్ట్ చేసే పని ఇంట్లో నుంచి బయటికి రాగానే మొక్కల్నే చూస్తానండి ఫస్ట్. దేవుణ్ణి చూస్తానో లేదో తెలియదు కానీ లేవగానే ముందు మొక్కల్నే చూస్తాను నేను బయటకు వస్తే. సో లేవగానే ఫస్ట్ బయటకు వస్తాను, మొక్కల్ని చూసుకుని తర్వాత ఫ్రెష్ అయ్యి తర్వాత పని అండి, ముందర పని అనమాట. సో ఇప్పుడు మందార చెట్లు కూడా చాలా బాగానే వచ్చేస్తున్నాయి, పచ్చగా వస్తున్నాయి. యాక్చువల్గా ఇప్పుడు చలికాలం కాబట్టి ఎండాకాలం కూడా స్టార్ట్ అవ్వబోతుంది కాబట్టి మనకి ఉగాది పండుగ వచ్చేటప్పటికి ఆకులు అన్నీ రాలిపోయి కొత్త ఆకులు వస్తాయి అన్నమాట. ఇప్పుడు వచ్చే ఉండే సీజన్కి ఏ చెట్టు అయినా సరే ఆకులన్నీ రెడ్ పడిపోయి అన్నీ రాలిపోతాయి. తర్వాతే మాకు మిగతావన్నీ ఆకులు కొత్తగా వస్తాయి అన్నమాట. సో ఇవి కూడా ఏమవుతాయో తెలీదు, ఇప్పటికైతే ప్రస్తుతానికి బాగానే పచ్చగానే వస్తున్నాయి అన్నమాట. చాలా బాగున్నాయి, హెల్తీగా కూడా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ కొన్ని చెట్లు అయితే అయిపోయినాయి, అవన్నీ తీసి పడేయాలన్నమాట. సో చూసారు కదండి ఇవాళ వీడియో అయితే ఇదండి. ఇక్కడ నేను నీళ్లు పోస్తున్నాను, మా అబ్బాయి కూడా తను నేను పోస్తానని చెప్పి చెట్లకి నేను పోసాను కదా నీళ్లు, ఫర్టిలైజర్స్ అవి నేను పోస్తానని చెప్పి వచ్చాడనమాట నాతో పాటు. తను కూడా నీళ్లు పోస్తున్నాడు ఇక్కడ మొక్కలకి నింపుకొని. సో ఎక్కువగా నీళ్ళు అయితే నేను వేస్ట్ చేయనండి, నార్మల్గా కిచెన్లో వచ్చే నీళ్ళతోనే మొక్కలకి అన్నిటికీ సరిపెట్టేస్తానమాట. రోజు పోస్తాను నీళ్ళు, కానీ నేను ఫ్రెష్గా నీళ్ళు తీసుకొని పోసేది చాలా తక్కువ అండి, వచ్చిన నీళ్ళతోనే పోస్తూ ఉంటానన్నమాట. Thank you so much అండి అందరికీ. కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.